Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. సో వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క నాలుగు పథకాల డబ్బులు వేసేందుకైతే ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే మనకి ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో పూర్తి చేస్తున్నట్లు, దీనికి సంబంధించి మార్గదర్శకాలు కూడా రెడీ చేస్తున్నట్లు, సో వాళ్ళ రెడీ చేస్తున్నటువంటి మార్గదర్శకాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నట్టు వారైతే తెలుపుతున్నారండి. అదేవిధంగా ఏ ఏ పథకాలు ఎప్పుడు తీసుకొస్తున్నారు, ఈ యొక్క పథకాలకి ఏ రోజు నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, సో డ్వాక్రా మహిళ యొక్క నాలుగు పథకాల ద్వారా డబ్బులు పొందాలంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది కూడా పూర్తిగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయదండి, లాస్ట్ దాకా చూడండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలో, అదేవిధంగా ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతుంది అనేది మీకు క్లారిటీగా అయితే తెలుస్తుందండి. ముందుగా ఏ ఏ పథకాలు తీసుకొస్తున్నారు అనే విషయాన్ని కూడా వీడియోలో చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలతో పెద్దపీట అయితే వేసిందండి. సో వీరందరి ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేసే పథకాలు అయితే కొన్ని అయితే ఉన్నాయి. అదేవిధంగా ఉచిత సర్వీసులు కూడా ఇక్కడైతే ప్రొవైడ్ ప్రొవైడ్ అయితే చేస్తున్నారండి. డ్వాక్రా మహిళలకి ఏ ఏ పథకాల ద్వారా ఉచిత సర్వీసులు ప్రొవైడ్ చేస్తున్నారు అనేది కూడా మీకైతే చెప్తానండి. సో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే స్టార్ట్ చేసేందుకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తుందండి. ఇప్పటికే బస్సుల్ని ఏర్పాటు చేసిందండి. పద్నాలుగు వందల బస్సులు కొత్త బస్సులు కూడా తీసుకొచ్చింది. ఈ యొక్క బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించేందుకైతే అధికారులు అయితే ఆల్రెడీ ఈ యొక్క పథకానికి సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. ఇక మార్గదర్శకాలు అయితే మనకి రేపో ఎల్లుండి అయితే రిలీజ్ చేసే అవకాశం కూడా కనిపిస్తుందండి. ఇక ఉచిత బస్సు ప్రయాణం చేయాలనుకుంటే కనుక సో మీ యొక్క ఆధార్ కార్డులో ఏపీ అడ్రస్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక ఏపీలో ఎవరైతే ఉంటారో మహిళలు అందరూ కూడా రోజుకి ఎన్నిసార్లైనా కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయవచ్చండి. ఇక మనకి ఈ యొక్క పదిహేనో తేదీ పైనుంచి అంటే మనకి ఈ యొక్క అక్టోబరు మొదటి వారంలో కానీ ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే పథకాన్ని అయితే స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉందండి. ఆ రోజు నుంచి అందరూ కూడా జర్నీ అయితే చేయవచ్చు ఫ్రీగా. మీరు ఆధార్ కార్డు పెట్టుకుని ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయవచ్చండి. మీ దగ్గర ఏ ప్రూఫ్స్ ఇంకా అవసరం లేదు. సో రోజుకి ఎన్నిసార్లు ఎన్నిసార్లు అయినా మీరైతే తిరగచ్చండి. ఇక దీనికి సంబంధించి మీకు టికెట్ ఇచ్చే విధానాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నట్లయితే తెలిసిపోతుంది. ఇక టికెట్ అయితే ఇస్తారండి. మీకైతే జీరో టికెట్ విధానం అయితే తీసుకొస్తారు. ఆ యొక్క జీరో టికెట్ తీసుకుని మీరైతే ఏసీ బస్సులు మినహా మిగతా బస్సులన్నీ కూడా ఈ యొక్క పథకంలో పెడుతున్నారండి. ఈ యొక్క బస్సుల్లో మీరైతే జర్నీ అయితే చేయవచ్చు. ఇక దీంతో పాటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా లబ్ధి చేకూరుతుంది కాబట్టి తొలితగా మనకి ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తున్నట్లయితే మనకి ఇక్కడ పేర్కొంటున్నారండి. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు, సో వీరందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే ఖాతాలు అయితే జమ చేస్తుందండి ప్రభుత్వం. ఇక ఒకసారి అప్లై చేసుకుంటే చాలండి, మీకు దీనికి సంబంధించి సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే మీ ఖాతాలు అయితే పడతాయండి. సో ఈ విధంగా ఏంటంటే ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ కూడా పెడుతుందండి. సో కొన్ని డాక్యుమెంట్స్ అయితే రిక్వైర్మెంట్ అయితే ఉంది. అదేవిధంగా కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుందండి. ఈ పథకానికనే కాదు, ఆ యొక్క రూల్స్ అనేది మిగతా పథకాలు అప్లై చేసుకునే టైంలో కూడా ఆ యొక్క రూల్స్ ఉంటేనే మీకైతే ఈ యొక్క పథకాలు అయితే వస్తాయండి. సో ఏ ఏ రూల్స్ తీసుకొచ్చింది అనేది కూడా చెప్తానండి. సో ముందుగా ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే చూసుకుంటే కనుక కంపల్సరీ ఆధార్ కార్డులో మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది యాడ్ చేయించుకోండి. సో దీంతో పాటు ఒక యాక్టివ్ బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, అది యాక్టివ్గా ఉండాలి. దానికి ఆధార్ కార్డు అనేది లింక్ అయితే అయి ఉండాలి. దీంతో పాటు క్యాష్ టు ఇన్కమ్ రీసెంట్గా అప్లై చేయించుకున్నది అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఆ యొక్క క్యాష్ టు ఇన్కమ్ కూడా మీరైతే అప్లై అయితే చేసుకుని పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో దీంతో పాటు date of birth certificate, PAN card చాలా మంది దగ్గర ఉండలేదండి. పాన్ కార్డు కూడా మీరైతే ముందుగా ఏర్పాటు అయితే చేసుకోండి. ఇక దీంతో పాటు మీ దగ్గర చదువుకున్న సర్టిఫికేట్లు ఉంటే కనుక ఆ యొక్క చదువుకున్న సర్టిఫికేట్లు కూడా మీరు జిరాక్స్లు అయితే పెట్టాల్సి అయితే ఉంటుందండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి. దీంతో పాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా రెడీ చేసుకోండి. అప్లికేషన్ పైన అంటించడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి రిజిస్ట్రేషన్ టైంలో. ఇక ఈ యొక్క డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటే సరిపోతుందండి. ఇక మీకు ఇంకోటి అయితే చెప్పడం మర్చిపోయాను, దీంతో పాటే రేషన్ కార్డు ఉండాలండి. ఎందుకంటే బిలో పావర్టీ లైన్లో ఉన్నవారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్ని పథకాలు కూడా ఇచ్చేందుకైతే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకవేళ రేషన్ కార్డు లేనట్లయితే కనుక రేషన్ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకోండి. దాని తర్వాతే మీరు ఈ యొక్క పథకాలను అయితే త్వరగా ఫాస్ట్గా పొందే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే కనుక మీకు పథకాలు ఇష్యూ చేసే టైంలో కొంచెం డిలే అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి రేషన్ కార్డు లేనివారు రేషన్ కార్డుకి అయితే అప్లై అయితే చేసుకోండి. ఇక దీంతో పాటే సో మనకి కొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ముఖ్యంగా ఏ రూల్స్ అంటే ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ అయినా కూడా మీకైతే ఈ యొక్క పథకాలు అయితే వస్తాయి. ఇక మీకు సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక వెయ్యి చదరపు అడుగు లోపు మీ యొక్క ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ ఉండవలసి అయితే ఉంటుంది. వ్యవసాయ భూమి కలిగి ఉన్నట్లయితే కనుక సిటీలో అయితే కనుక ఫైవ్ ఎకర్స్, విలేజెస్లో అయితే కనుక మనకి టెన్ ఎకర్స్ దాకా కూడా మినహాయింపు అయితే ఇస్తారండి. అంతకు మించి ఎవరండి మీకు పథకాలు ఆఫ్ చేసేస్తారు. ఇక కరెంటు బిల్ అనేది మీరు ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్లు దాటి ఎక్కువ వాడొద్దండి. ఈ విధంగా వాడితే ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటే కనుక మీకైతే ఈ యొక్క పథకాలు అయితే రావండి. దాన్ని బట్టి మీరైతే యూజ్ చేసుకోండి జాగ్రత్తగా. ఇక దీంతో పాటే మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టి ఉండకూడదండి. అదేవిధంగా మీ పేరు మీద ఫోర్ వీలర్ వెహికల్ అంటే కార్ అనేది మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఇచ్చి మీరు కొనుగోలు చేసినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్లో కూడా మీకైతే ఒక ప్రభుత్వ పథకాలు అయితే ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇవి కూడా మ్యాండేటరీగా అయితే మీరైతే చెక్ చేసుకోండి. ఇక నార్మల్గా అయితే ఈ యొక్క పథకాలు అయితే మనకి మ్యాక్సిమం అన్ని పథకాలు కూడా ఈ యొక్క రూల్స్ అయితే వర్తిస్తాయండి. ఇక దీంతో పాటే thalliki vandanam పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. ఈ యొక్క thalliki vandanam పథకంలో ముఖ్యంగా చూసుకుంటే కనుక విద్యార్థి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. గతంలో చూసుకుంటే కనుక అమ్మఒడి, ఇప్పుడు చూసుకుంటే కనుక thalliki vandanam పేరుతో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చారు. పదిహేను వేలు పూర్తిగా చెల్లిస్తామని అయితే చెప్తున్నారండి. సో ఇక ఈ ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. విద్యార్థికి సంబంధించి కూడా కొన్ని డాక్యుమెంట్స్ అయితే కావాలి. ఇక తల్లిదండ్రుల దగ్గర కూడా కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి. సో ఏంటా రూల్స్ అనేది చెప్తాను, అదేవిధంగా ఏ డాక్యుమెంట్స్ ఉండాలని తెలుసుకుంటే తెలుసుకుందాం ఇప్పుడు. సో ముఖ్యంగా ఈ యొక్క thalliki vandanam అప్లై చేసుకునే టైంలో విద్యార్థి యొక్క పూర్తి అడ్రస్తో ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దాని తర్వాత మీకు రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. రేషన్ కార్డు మ్యాండేటరీగా మీరైతే ఏర్పాటు అయితే చేసుకోండి. ఇక దీంతో పాటే మీ బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. పేరెంట్స్ బ్యాంక్ అకౌంటు, పేరెంట్స్కి సంబంధించిన ఆధార్ కార్డు డీటెయిల్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. దాంట్లో ఫోన్ నెంబర్ యాడ్ అయి ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకుంటూ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక విద్యార్థి యొక్క క్యాస్ట్ ఇన్కమ్ ఉండవలసి అయితే ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ ఉండవలసి అయితే ఉంటుంది. ఇంటర్ వాళ్ళు అప్లై చేసుకున్నట్లయితే కనుక సో వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి సంబంధించినటువంటి ప్రీవియస్ చదువుకున్న సర్టిఫికేట్స్ జిరాక్సెస్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఈ రకంగా ఇవన్నీ కూడా మీరైతే ఏర్పాటు అయితే చేసుకోండి. దీంతో పాటే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా ఏర్పాటు చేసుకోండి. ఇక స్కూల్స్లోని కాలేజెస్లోని రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఈ యొక్క పథకానికి అయితే చేస్తారండి. ఇక విద్యార్థికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే కంపల్సరీ అయితే ఉండాలి. ఇక ఈ యొక్క పథకం అనేది ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎవరైతే చదువుతున్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలైతే చేస్తుందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీరికైతే ఫస్ట్ గుంట ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తారండి. దాని తర్వాత మిగతా వారికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఫస్ట్ గుంట వీరికైతే ఈ యొక్క thalliki vandanam పథకాన్ని అయితే ఇస్తారండి. గరిష్టంగా ఈ యొక్క పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా డబ్బులు అయితే వస్తాయండి. అంటే ఒకే ఇంట్లో ముగ్గురు చదువుకున్నా ఇద్దరు చదువుకున్నా వారికైతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. ఇది గుర్తుపెట్టుకోండి. సో అప్లై అయితే చేసుకోండి అందరూ కూడా. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే మేజర్గా చూస్తారండి. ప్రభుత్వం ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదు. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకా మనం ఇందాక చెప్పినటువంటి వ్యవసాయ భూమి కావచ్చు, అదేవిధంగా మీ ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగులు ఇలాగ ఎంతకన్నా ఎక్కువ ఉన్నట్లయితే కనుక మీకైతే రావండి. ఇక అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ మీరు కట్టి ఉండకూడదు. ఇక మిగతా కొన్ని డిఫాల్ట్గా రూల్స్ వస్తాయండి. దీంతోపాటు మనం కరెంట్ బిల్లు కూడా ఎక్కువ యూజ్ చేయకూడదు. ఈ రూల్స్ అన్నీ కూడా ఈ యొక్క పథకాన్ని కూడా వర్తించడం అయితే జరుగుతుంది. ఇక ఈ యొక్క పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అక్టోబర్లో తీసుకొస్తున్నట్లు మనకి ఈ యొక్క సెప్టెంబర్ పదిహేనో తేదీ పైన రిజిస్ట్రేషన్స్ అయితే చేస్తున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఇవన్నీ కూడా మీరు ముందుగానే ఏర్పాటు అయితే చేసుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేస్తుందండి. ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు మీ దగ్గర రేషన్ కార్డు ఉండి అదేవిధంగా ఒక గ్యాస్ ఏజెన్సీ నుంచి గ్యాస్ కనెక్షన్ పొంది ఉంటే చాలండి, మీకైతే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే సంవత్సరానికి అయితే పొందవచ్చండి. సో ఈ విధంగా అయితే మీకైతే డబ్బులు అయితే ఖాతాలో అయితే పడతాయండి. సో మీరు ఆల్రెడీ గ్యాస్ ఏజెన్సీలో మీ యొక్క అకౌంట్ అయితే ఇచ్చి ఉంటారు, ఆ అకౌంట్లో సబ్సిడీ అమౌంట్ అయితే పడుతుంది కదండి.
ఆ యొక్క సబ్సిడీ అమౌంట్లో ముఖ్యంగా పూర్తిగా మీరు గ్యాస్ అమౌంట్ ఎంతైతే పెట్టి కొనుక్కుంటారో పూర్తి అమౌంట్ అయితే సబ్సిడీ రూపంలో పడే అవకాశం అయితే ఉంటుందండి. ఈ విధంగా ఏంటంటే మీరు సంవత్సరంలో మూడు సిలిండర్లకు సంబంధించి డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా అయితే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేసే అవకాశం అయితే ఉందండి. ఇక రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా డ్వాక్రా మహిళలు పది లక్షల దాకా రుణం తీసుకుంటే కనుక ఆ యొక్క పది లక్షల పైన ఇంట్రెస్ట్ ప్రభుత్వం అయితే భరిస్తుందండి. డైరెక్ట్ బ్యాంకులకి ప్రభుత్వమే డబ్బులు అయితే చెల్లిస్తుంది, ఎంతైతే ఇంట్రెస్ట్ అవుతుందో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం. ఇక ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది పైనుంచి అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే లోన్స్ తీసుకుని ఉంటారో ఆ యొక్క లోన్స్ అన్నీ కూడా ప్రజెంట్ అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకంలో అయితే కలపడానికి అయితే డ్వాక్రా మహిళల దగ్గర నుంచి కొన్ని డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా Aadhaar card, ration card, bank account, PAN card ఇవైతే డ్వాక్రా మహిళల దగ్గర నుంచి అయితే ఆర్పీలు, యానిమేటర్లు, ఇక డ్వాక్రా అధికారులు తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి క్రెడిట్ లిమిట్ అయితే చెక్ చేస్తారండి. డ్వాక్రా మహిళలకి యొక్క పథకం వర్తిస్తుందా లేదా అనేది కూడా చూడడం అయితే జరుగుతుంది. ఇక పది లక్షల దాకా ఎవరైతే లోన్స్ తీసుకుంటారో వారందరికీ కూడా ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుందండి. ఇంట్రెస్ట్ మొత్తం కూడా ప్రభుత్వమే భరిస్తుంది. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం పలు పథకాలు అయితే అమలు చేసేందుకైతే ఏర్పాట్లు అయితే చేస్తుంది.